కొవ్వూరు మాజీ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ జవహర్ నివాసంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మీడియా సమావేశం. పూర్తి విశేషాలు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగ సామాజిక వర్గం సంబంధించిన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, జాతికి తనకు ఒక గుర్తింపు గౌరవం తీసుకొచ్చిన పార్టీకి ఎప్పటికీ కృతజ్ఞత ఉంటూ వస్తున్నాం. ఆయనను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నా, ఆయనను అవమానించే వాళ్ళు ఉన్నా, పార్టీని అధినేతనే నమ్ముకొని ముందుకు సాగిన, అవకాశాలు వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకోవడం వల్ల మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మా మాజీ మంత్రివర్యులు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన జవహర్ గారికి రావడం మాదిగ జాతి మొదటిసారి ఈ గౌరవం దక్కినట్టుగా భావించుకుంటుంది. ఇది వాస్తవం. దళితుల్లో 59 కులాలు ఉన్నప్పటికీ రెండు ప్రధాన కులాల్లో ఒకరు అవకాశం పొందిన కులాలుగా, ఒకరు అవకాశం దక్కని కులాలుగా చరిత్రలో నమోదైపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ వరకు ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా నలుగురు నియమించబడితే ఆ నలుగురిలో ఒక్కరు కూడా మాదిగ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు లేరు. గతంలో జస్టిస్ పున్నయ్య మా సోదర సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. అదే సమయంలో నాగార్జున మాల సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. అదే సమయంలో కారం శివాజీ మాల సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. మొన్నటికి మొన్న గవర్నమెంట్లో విక్టర్ పాల్, విక్టర్ ప్రసాద్ మాల సామాజిక వర్గం సంబంధించిన.
అంటే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, ఆ దాడులు నివారించే దిశగా ఒక కమిషన్ ఉండాలని చెప్పి ఆ కమిషన్ సూచనలను నిర్దిష్టంగా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు నియమిస్తే దళితుల్లో ఇప్పటి వరకు ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు నియమించుకుంటూ రావడం జరిగింది. ఆ విషయంలో మాదిగల్లో ఆవేదన ఉండేది. ఆ విషయంలో మాదిగల ఆవేదన పలు సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. ఎట్టకేలకు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించాడు. నిజమే, ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్ స్థాయిలో ఏ ప్రభుత్వం నియమించినప్పటికీ అక్కడ ఒకే సామాజిక వర్గం సంబంధం వ్యక్తులకే రావడం అనేది తను గుర్తించి ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికే ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి గతంలో పలు సందర్భాల్లో మాతో జరిగిన చర్చల్లో నిర్దిష్టంగా చెప్పడం కూడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి కొంతమంది ఈసారి కూడా మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకే కమిషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి పట్టుబడినప్పటికీ, ఆయన నోటీసులో ఆ విషయం ఉన్నప్పటికీ, ఒకటి ఇప్పటి వరకు గుర్తింపులోకి రాని కులంగా మాదిగలు ఉన్నారు ఆ విషయంలో. రెండు, మొన్నటి గెలుపులో మాదిగలు నాకు ప్రధాన పాత్ర పోషించారు. ఆయన ఉపన్యాసంలోనే చాలా సందర్భాలు చెప్పాడు. ఈరోజు ఎన్నికల సమయంలో జరుగుతున్న సంగ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో నాలుగో ఒక బలమైన సంఘంగా ఎంఆర్పిఎస్ కూటమి గెలుపు కోసం సమానంగా కష్టపడుతుందని చెప్పి చాలా సందర్భాల్లో తను బహిరంగ ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని తను గుర్తుంచుకున్నాడు. ఇంతవరకు మాదిగలకు అవకాశం రాలేదనే విషయం కూడా గ్రహించాడు. తనకు అండగున్న వాళ్ళకు నేను అండగుండడం బాధ్యతగా భావించుకున్నాడు. అది ఇచ్చేటప్పుడు ఎవరిని గుర్తించాలని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అణగారిన వర్గాలకు అండగా, ముఖ్యంగా మాదిగలకి, అదేవిధంగా దివ్యాంగులకి మందకృష్ణ గారి పోరాట స్ఫూర్తి. ఎందుకంటే గతంలో స్వతంత్ర సమరయోధులు కానీ లేదంటే ఈ ప్రపంచంలో జరిగిన యుద్ధాల గురించి కానీ మనం తెలుసుకున్నాం, చూడలే. కానీ ఈరోజు అన్నగారి ప్రత్యక్ష పోరాటం ఏ విధంగా ఉంది, ఆ పోరాటం ద్వారా ఏ విధమైనటువంటి విజయాలు ఈ రాష్ట్రంలో నమోదు కాబడ్డాయి. దాంతోపాటుగా ఏ విధంగా సంక్షేమం వచ్చింది, ఎందుకంటే మనందరం చూస్తా ఉన్నాం ఆరోగ్యశ్రీ కానీ, దివ్యాంగుల విషయంలో కానీ, ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ, అదేవిధంగా ఈరోజు వర్గీకరణ విషయంలో ప్రత్యేకంగా అన్నగారి కృషి ఏ విధంగా ఉంది. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఎప్పుడూ కూడా ఎంపీగానో లేకపోతే ఎమ్మెల్సీగానో లేకపోతే మంత్రిగానో ఆయన కోరుకోలేదు. ఆయన కోరుకుంది మాదిగల అభ్యున్నతి, దాంతోపాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల అభ్యున్నతి ఆయన కోరుకొని ఈరోజు విజయం సాధించారు. కేవలం అన్నగారి పద్మశ్రీ వచ్చింది కృతజ్ఞతలు తెలియజేయడం కోసం నేను ఆహ్వానించాను. దీనిలో ఎటువంటి రాజకీయం కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు. అన్నగారు పద్మశ్రీ వచ్చిన తర్వాత నా ఇంట్లో అడుగు పెట్టాలని చాలా రోజుల నుంచి అడిగాను. ఆయన ఏదైతే ప్రధాన తీసుకున్న తర్వాత బహుమతి ప్రదానం అయిన తర్వాత వస్తానని చెప్పారు. ఈరోజు వచ్చినందుకు అన్నగారికి నా కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారి స్ఫూర్తి అనేది ఎందుకంటే నిరంతరాయంగా ఈరోజు చెప్పాలంటే జగజ్జీవన్ రావు గారు, అంబేద్కర్ గారిని ఎలా చెప్పుకుంటామో చరిత్రలో మందకృష్ణ మాదిగ అనే ఒక వ్యక్తి మాదిగల యొక్క ఆత్మగౌరవానికి మాదిగ అనే పదం పలకని రోజుల్లో కూడా పెట్టుకొని చేసినటువంటి పరిస్థితిని ఒకసారి చూస్తే వారి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆ డోర్ తీసి.